ప్రస్తుత రాజకీయ సినీ అంశాల మీద మనతో పాటు విశ్లేషణలో పాల్గొంటున్నారు సీనియర్ జర్నలిస్ట్ ఇమ్మంది రామారావు గారు. రామారావు గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే బాబు.
సార్, ఈరోజు revanth reddy గారు వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నాయి. అంటే ఎవరైతే టికెట్ రేట్లు పెంచుకుంటాం, కొత్త సినిమాలకు సంబంధించి టికెట్ రేట్లను పెంచుకుంటాం అని మా దగ్గరికి వస్తే మీరు డ్రగ్స్కి సంబంధించి కానీ సైబర్ క్రైమ్కి సంబంధించి కానీ దాని మీద వీడియోలు చేసి మాకు ఇస్తేనే సినిమాలకు రేట్లు పెంచుకుంటానికి మేము అవకాశం కల్పిస్తాం, దాని గురించి పరిశీలిస్తాం అని చెప్పి మాట్లాడారు. ఎలా చూస్తారు సార్ ఈ అంశాన్ని?
అది మరి ఆశ్చర్యకరంగానే ఉంది. మరి ఆయనకి ఎవరు చెప్పి ఈ స్టేట్మెంట్ ఇప్పించారేమో తెలియదు కానీ ఆయన ఏదో చంద్రబాబు నాయుడు గారితో పోటీగా చేస్తామన్న మాటకి ఇలాంటి పోటీగా వస్తాడనుకోలేదు నేను. ఏదో పరిపాలనలో పోటీగా వస్తాడనుకున్నాను. సినిమా ఫీల్డ్ని ఎప్పుడు కూడా ఎగ్జామ్షనే మనకుంది. అంటే మొదటి నుంచి కూడా ఎగ్జామ్షన్ ఉంది. సినిమా ఫీల్డ్ అంటే గౌరవించేవారు, సినిమా ఫీల్డ్ పట్ల ఒక ఆత్మీయ భావాన్ని చూపించేవారు. ఇదిగో ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత సినిమా వాళ్ళందరినీ తన పాదాక్రాంతం చేసుకుందామని పెట్టిన ఆంక్షలు కానీ సినిమాకి ప్రభుత్వానికి సంబంధం ఏమిటండి? సినిమా వచ్చింది కేవలం వినోదం పంచడానికి. ఎందుకంటే cinema is the cheapest entertainer అన్నమాట. ఇప్పుడు రోజంతా పనిచేసుకుని వచ్చేవాడికి సినిమా మీకేం వంద రూపాయలు పారేస్తే టికెట్లు వస్తాయి. ఇక్కడ కాదు, రూరల్ ఏరియాస్లో అంటే మహా కష్టమైనా రెండు వందల యాభై మించి టికెట్ లేదు కదా. ఆ రెండు వందల యాభై రూపాయలతో భార్య బిడ్డలు వెళ్ళి వారానికి ఒకసారి సినిమా ఏంటంటే వినోద కార్యక్రమంగానే చూస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళేమో గిఫ్ట్ కార్యక్రమంగా చూపిస్తారు. పిల్లలకి సెలవులు వస్తే సినిమా చూపిస్తూ ఉంటారు. ఇదంతా సామాజిక సమాజాన్ని వినోదం పంచడం, సమాజానికి వినోదం పంచడం కోసం చేస్తున్న ప్రక్రియ కానీ దీనివల్ల వారి పరిపాలనలో కానీ వాళ్ళ తాలూకు అంటే క్రియాశీలక కార్యాచరణలో కానీ ఏ నష్టం కూడా జరగదు. ఈరోజు సినిమా మీరు టికెట్లు పెంచుకుంటేనంటే పెంచుకుంటారు వాళ్ళు. ఆ టికెట్ రేట్లు పెరిగాయి. ఈరోజు తెలుగు సినిమా అంతర్జాతీయంగా పోటీ పడుతున్నందుకు మీరు గర్వించ గర్వించవలసింది పోయి దా ఎలా కుదరదు మాకు చూపించండి రెండు నిమిషాలు అంటే వాళ్ళు ఎక్కడ చూపిస్తారండి? ఆ రెండు నిమిషాలు చూపించండి అంటే మీరు చూస్తారా? ఇంకెవరో చూస్తారు. ఈ సెన్సార్ లాగా అయిపోతుంది. ఈరోజు సెన్సార్కి ఎంత లంచాలు ఇస్తారో మీకు తెలుసు కదా.
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే సార్, ఎవరైతే సినిమాకి సంబంధించి టికెట్లు పెంచుకోవాలనుకున్న వాళ్ళు డ్రగ్స్ వాడొద్దు, ప్రజాహితార్థం జారీ చేస్తుంది గవర్నమెంట్ అన్నట్టుగా హీరోలు ఎవరైతే ఉన్నారో, హీరోయిన్స్ ఎవరైతే దాంట్లో యాక్ట్ చేస్తారో వాళ్ళు ఫ్రీగా మాకు యాడ్స్ చేసి ఇవ్వాలి గవర్నమెంట్కి, అని చెప్పి చెప్తున్నారు.
అవును, ఆ! చెప్తున్నారండి. కరెక్టేనండి.
హ్మ్.
ఇవన్నీ ముందు ప్రికాషనరీగా వచ్చినాయే కదా!
హ్మ్.
సినిమాలో ఎవరైనా సిగరెట్ కాలుస్తుంటే పొగ పొగ త్రాగుట హానికరం పెడుతున్నాడు.
హానికరం. హ్మ్.
మందు తాగుతుంటే మందు తాగడం హానికరం అని రాస్తున్నారు. అలాగే జస్ట్ రోస రాసేస్తే సరిపోద్ది కదా! ఒకటి.
అంటే నాకు నా డౌట్ ఒకటేనండి.
ఆ!
ఎవరైతే స్టార్స్ చెప్తారో చిరంజీవో లేకపోతే బాలకృష్ణనో లేకపోతే పవన్ కళ్యాణో ఎక్స్ వై జెడ్ ఎవరైనా గాని, వీళ్ళు చెప్తే మీరు డ్రగ్స్ తీసుకోవద్దు అని చెప్తే మానేస్తారా?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
లేకపోతే ఆహ్, ఏదన్నా ప- లేకపోతే ఎలా ఆలోచిస్తున్నారు? అంటే ప్రేక్షకుడు తన ఇష్టమైన హీరోనో లేకపోతే వీళ్ళు చెప్పిన మాటని ఎంతవరకు తీసుకునే అవకాశం ఉంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు హీరో వర్షిప్ ముందు ఏ గవర్నమెంట్ కూడా పనిచేయదండి.
హ్మ్.
హీరో వర్షిప్ ముందు ఏ గవర్నమెంట్ కూడా పనిచేయదు.
ఓకే.
ప్రత్యక్షంగా సాక్ష్యం పవన్ కళ్యాణే.
హ్మ్.
ఆ హీరో వర్షిప్‌తోనే కదా జనసేన ఎస్టాబ్లిష్ అయింది.
అవును.
అందువల్ల మీరు అనుకోవడమే కానీ ప్రభాస్ తాలూకు అభిమానుల్ని మీరు కంట్రోల్ చేయగలరా?
హ్మ్.
లేదా తారక్ అభిమానుల్ని మీరు కంట్రోల్ చేయగలరా? అంతకుముందు తరంలో మన బాలకృష్ణ, చిరంజీవి చాలా వాళ్ళకున్నంత టగ్ ఎవరికీ లేదు. థమ్స్ అప్ ఆహ్, చిరంజీవి ఒక అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడని చెప్పేసి బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ కూడా థమ్స్ అప్ తాగడం మానేశారు.
హ్మ్. హ్మ్.
ఇది గతంలో జరిగిన సం- గతంలో జరిగిన సంఘటన.
ఓకే. <chuckles> ఓకే.
అందువల్ల మీరు ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల నిరాశ నిస్పృహలే తప్ప అని సినిమా ఫీల్డ్కి మీ కండిషన్ ఎందుకు?
హ్మ్.
మీరు సినిమా ఫీల్డ్ వాళ్ళందరితో బాగున్నారు.
హ్మ్.
మీ చిరంజీవి ఇంటికి వెళ్ళారు, లేదా మీ మిగతా హీరోలు అందరూ కూడా మీ దగ్గర మీ దగ్గరికి వచ్చారు, మీతో సంఘీభావం తెలిపారు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఈ ప్రశ్నకి వీళ్ళు సమాధానం ఏం చెప్తారు? ఈ ప్రశ్న అధికారుల్ని దండుకోలా దండుకునేలా చేస్తుంది కానీ ఇంకేంటి మీరు సినిమా చూస్తారా? ఇప్పుడు ఎవరైనా నమ్మకస్తుడైన వ్యక్తి చూస్తాడా? ఏమవుతుంది బాబు, క్యాసెట్ పడేస్తారు.
హ్మ్.
అంతకుముందు దూరదర్శన్లో అలాగే జరిగింది. అంతకుముందు ఏంటంటే సెన్సార్లో కూడా చూపిస్తారు కదా, చూస్తారు. సెన్సార్కి ఏదో ప్యాకేజీ ఉంటుంది, ఆ ప్యాకేజ్ ఇచ్చేస్తే ఓకే, లేకపోతే ఏదో ఆటంకాలు పెడతారన్నది ఇప్పటి వరకు సినీ వర్గాల వారు అనుకుంటున్నటువంటి సమస్య. మళ్ళీ ఆ సమస్యనే తెచ్చిపెట్టుకుంటే ఎలాగవుద్ది?
హ్మ్.
ఒకటి.
హ్మ్.
రెండు, అప్పో సప్పో చేసి వడ్డీలు కట్టుకుంటూ పెద్ద సినిమా తీసిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఇంకో సమస్య అయితే ఆ ప్రొడ్యూసర్ ఎలా ఆలోచిస్తాడు? ఆలోచించమని చెప్పండి వాళ్ళే. అదే revanth reddy ఈ ప్రశ్న లేవనెత్తకూడదు అసలు.
అంటే మొన్నటిదాకా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డితో ఇష్యూ ఉంది.
ఉమ్.
జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ టికెట్ విషయాల్లో కానీ, పవన్ కళ్యాణ్ సినిమాకి అయితే ఎంఆర్ఓని పెట్టి టికెట్లు అమ్మించిన పరిస్థితి.
అమ్మించడం కానీ, అవును అవును.
ఇక్కడ కూడా అంటే అక్కడే మళ్ళీ ఇది ఇక్కడ రిపీట్ అవుతుంది. అంటే వాళ్ళ మీద ఎంతో కొంత మీరు ఇది చేస్తేనే మీరు ఇది చేస్తాం అంటే అన్నట్టుగా ఆహ్, అనుకుంటారా?
ఆ! అది కరెక్ట్. అది కరెక్టేనండి. ఇప్పుడు వీళ్ళేం చేస్తారంటే, సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి ఆ టాప్ సిక్స్ ఉన్నారు కదా!
హ్మ్. హ్మ్.
వాళ్ళు వీళ్ళకి టచ్‌లో ఉండాలి. వీళ్ళు పాదాక్రాంతమై ఉండాలండి. అదే చేశాడు జగన్మోహన్ రెడ్డి కూడా.
హ్మ్. హ్మ్.
ఎవరు సినిమా వాళ్ళు మన దగ్గర రారేమిట్రా? ఎవరు మన టచ్‌లో లేరేమిట్రా అని చెప్పారు. అందుకు ఆయన కేవలం ఏదో అధికార దర్పం చూపిద్దాం అనుకోని సన్నాసి అయిపోయినాడు.
హ్మ్.
అంటే పద్మవిభూషణ్ చిరంజీవి లాంటి వ్యక్తి రెండు చేతులు జోడించి నమస్కారం పెడితే ఒక వెర్రిలో ఉన్నవాడు వెర్రివాడైపోయాడన్నమాట. అట్లాంటి ఇలాంటి నిర్ణయాలు కరెక్ట్ కాదు.
హ్మ్.
అయినా revanth reddy మీద కొండంత బరువు ఉంది ఇప్పుడు. ఇది కొత్తగా ఇది ఎందుకు?
హ్మ్.
అప్పుడేమంటారు? మా పరిశ్రమ పోతా ఉంటారు ఇక్కడి నుంచి.
హ్మ్.
ఇక్కడి నుంచి మరి వైజాగ్ ఆల్రెడీ చంద్రబాబు వచ్చాడు కనుక దాన్ని పేరు పెట్టేశారు ఆల్రెడీ సెటిలైట్ సిటీ అని. వీళ్ళు వెళ్ళడమే తరువాయి మాట.
హ్మ్. ఓకే.
అందువలన revanth reddy ఈ ప్రశ్న వేయడం, ఇది అమలు చేయడం జరిగినట్టయితే మధ్యలో ఉన్నారు తినేస్తారు కానీ మీకేది బాగుపడదు మాట.
హ్మ్.
సైబర్ క్రైమ్ ఏం చేస్తుందండి? సైబర్ క్రైమ్ ఏం చేస్తుంది? ఏమి చేయటం లేదు.
హ్మ్.
డ్రగ్స్ ఉందండి. మీరు ఎన్నాళ్ళు బట్టి డ్రగ్ డ్రగ్స్ పట్టుకుంటున్నారు ఇక్కడ?
హ్మ్.
ఎంతమందిని పట్టుకుంటున్నారు? ఎంతమందిని పట్టుకొని వాళ్ళు శిక్షించావో చెప్పండి. ఒకవేళ గట్టిగా ఒకళ్ళు శిక్షించినట్టయితే రెండో వాడు చేయడు కదా!
అవును.
అందువలన అది కంటిన్యూగా అవుతూనే ఉంది.
అంటే వచ్చిన కొత్తలో ఎవరైతే ఉన్నారో డీజీపీగా అయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా చెప్పారు. డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతాం, హైదరాబాద్‌లో డ్రగ్స్ కనపడనీయకుండా చేస్తామని చెప్పిన పరిస్థితి.
హ్మ్. ఆ! అవును.
బట్ ఇప్పుడు కూడా అక్కడక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఇంకా దీని మీద అవేర్‌నెస్ హ్మ్.
అక్కడ కాదు అక్కడక్కడ కాదండి. డ్రగ్స్ తీసుకుంటారండి.
హ్మ్.
తీసుకుంటుంటే వాళ్ళు ఏమంటున్నారంటే, మాకు మానసికంగా అలిసిపోయాం మేము.
హ్మ్.
నా మనశ్శాంతి లేదు. నన్నేం చేయమంటారు? చచ్చిపోమంటారా? అని ప్రశ్నిస్తారండి.
హ్మ్.
ఎందుకంటే డ్రగ్స్‌ని ఎవరు అన్- ఇప్పుడు సారాయిని కానీ, డ్రగ్స్‌ని కానీ ఎవరు ఆహ్, అరికట్టలేరు.
హ్మ్.
ఈరోజు సొసైటీ ఎలాగుంది తెలిసినా కిక్కు కోసం ఎంత ఆశపడుతున్నారంటే, ఇప్పుడు ఏది కిక్ ఇవ్వటం లేదు.
హ్మ్. హ్మ్.
మీకు తెలుసా? స్నేక్ బైట్ అని ఒకటి ఉంది.
హ్మ్.
నాలుక చాపినట్టయితే నాలుక మీద పాము చేత పొడిపించుకుంటున్నారు.
హ్మ్. స్నేక్.
నాలుక మీద పాము అ- అప్పుడు కానీ కిక్ ఎక్కడం లేదు వాళ్ళకి.
హ్మ్.
అంతగా వెళ్ళిపోతున్న వాళ్ళని మీరు సినిమాలో చూపించొద్దంటే ఎలాగ వద్దండి? సినిమాలో రక్తపాతం ఉండగ కూడదంటే ఎలాగ వద్దండి? ఇవన్నీ నీతి వాక్యాలండి.
హ్మ్.
నీతి వాక్యాలతో సినిమాలు పని పనే ఉంటుంది.
ఓకే.
కాదంటే ఒక ట్యాగ్ కింద తగిలిస్తారు, చూపిస్తారు.
హ్మ్.
అంతేగాని ఇంకేం చూపించరు కదా!
హ్మ్. అవును.
ఆ, అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో క్లియర్గా చెప్పాలి. ఏ ఏ సినిమాలు తీ- ఉమ్,
అంటే ఆయన ఏమడుగుతారంటే, ఒకవేళ టికెట్ రేట్లు మీరు పెంచుకోవాలి అనుకుంటే ప్రభుత్వానికి ఫ్రీగా ఒక యాడ్ చేసి పెట్టాలి.
ఉమ్, ఉమ్,
డ్రగ్స్ మీరు తీసుకోకూడదు అని చెప్పి.
ఉమ్,
ఇప్పుడు నేను బ- చిరంజీవి గారు ఉన్నారండి.
ఉమ్.
చిరంజీవి గారు ఒక సినిమాకి రేట్ టికెట్ రేట్లు పెంచుకుంటున్నారు అనుకోండి.
అవును.
ఆ హీరోయిన్ హీరో వచ్చి మీరు మాదక ద్రవ్యాలు సేవించొద్దు, హ్యాపీగా ఉండండి అని చెప్పి ప్రభుత్వ హితార్థం జారీ ఏదో అంటారు కదా! ఆ, అట్లాగా ఫ్రీగా యాడ్ చేయమంటున్నారు ఆయన.
అవునండి. జీ జీవో ప్రభుత్వ ఉత్తర్వు.
ఆ, ఉత్తర్వులు.
ఫ్రీగా యాక్ట్ చేయాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణబాబు ఉన్నాడండి, యాక్ట్ చేస్తాడు.
ఆ! ఆ!
నవదీప్ ఉన్నాడండి, యాక్ట్ చేస్తాడు.
ఆ!
అలాగే ఇప్పుడు మీరు అది చిరంజీవి గారిని యాక్ట్ చేయమంటే యాక్ట్ చేస్తాడా?
హ్మ్.
ఏదో సామాజిక అంశం అని చెప్పేసి ఒక సినిమాలో యాక్ట్ చేస్తే యాక్ట్ చేయొచ్చు కాక. ఈ తారక్ వీళ్ళందరూ డబ్బులు చూసుకున్న వాళ్ళు.
హ్మ్. హ్మ్.
చూసుకున్న వాళ్ళంటే వాళ్ళ శ్రమకి కరెక్ట్‌గా డబ్బులు రావాలి.
హ్మ్.
తర్వాతేమో సినిమా తాలూకు ప్రాఫిట్స్‌లో కూడా డబ్బులు కావాలి. ఈ ప్రభాస్ ఉన్నాడు.
హ్మ్.
తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటేనండి. వాళ్ళు ఎందుకు యాక్ట్ చేస్తారు వాళ్ళు? యాక్ట్ చేస్తారని మీరు ఎందుకు అనుకుంటారు?
హ్మ్.
అందువల్ల వాళ్ళకి ఎన్నో ఉంటాయండి. యాక్ట్ చేయాలంటే వాళ్ళు ఒక పది కోట్లు తీసుకుంటున్నారు.
హ్మ్.
ఒక్కొక్క సినిమాకిని. వాళ్ళొచ్చి ఫ్రీగా యాక్ట్ చేయమంటే ఎందుకు యాక్ట్ చేస్తారు?
అంటే ప్రజల కోసమే కదా! ప్రజలకి మంచి చేయటం కోసమే కదా అడుగుతున్నాం.
ప్రజల కోసం ప్రజల కోసం అందుకే ప్రజల కోసమే వినోదం ఇస్తున్నాం మేము.
హ్మ్.
అందువల్ల తర్వాత వీళ్ళు యాక్ట్ చేసినంత మాత్రంలో డ్రగ్స్ తీసుకోవడం మానేయడం గాని, ఇట్లాంటియన్నీ ఎవరు తీయరండి.
అలాంటిది కూడా ఉండదంటారు.
ఇది భ్రమ.
అంతే.
ఇది ఇదో భ్రమ అది. ఊసుపోని క కబుర్లు అంటారు కదా!
హ్మ్.
అట్లాంటిగా మిగిలిపోతుంది గానీ revanth reddy ఈరోజు చూసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. దీన్ని ఎవరు సీరియస్‌గా తీసుకోరని నా ఉద్దేశం.